Hi friends, welcome to my small garden. ఈరోజైతే మనం మొక్కలకి మంచి ఫర్టిలైజర్ అయితే కనుక తయారు చేసి వేద్దాము. ఇది సమ్మర్లో కనుక ఇచ్చామంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. వీటన్నిటికంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కనే ఉన్న బ్లేక్ బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయటం మర్చిపోకండి. ఇవి వచ్చేసి బియ్యం కడిగిన నీళ్లు. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒక ఐదు లీటర్ నీళ్లు తీసుకున్నాను నేను. ఐదు లీటర్ల నీళ్ళకి ఒక మూడు కేజీలు కలింగరకాయ తొక్కలు అయితే నేను ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇలా వేసేసి బాగా ఒకసారి కల్ది కిందికి మిందికి అనేసి తర్వాత ఒక వంద గ్రాములు బెల్లం ఇందులో వేసుకుంటాను నేను. ఇందులో వేసేసుకొని ఈ నీటిని నేను ఒక వారం రోజులైతే ఫర్మెంట్ చేస్తాను అన్నమాట. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా అంటే వారం అంటే వారం ఏడు రోజులు నేను ఇలా ఫర్మెంట్ చేసి పెట్టుకుంటాను. ఇందులో ఇంకా వేరే వేయాల్సిన అవసరం లేదు, చాలు ఈ మూడే బియ్యం కడిగిన నీళ్ళు, తొక్కలు, అలాగే బెల్లము, ఈ మూడు వేసి కూడా మనం ఇలా ఫర్మెంట్ చేసుకుంటే కనుక మంచి మైక్రోబ్స్ అన్నవి డెవలప్ అయ్యి ఇందులో మొక్కలకి మంచి న్యూట్రిషన్ అన్నది కనుక దొరుకుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇన్స్టెంట్గా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఓవర్ నైట్ పెట్టేసి మార్నింగ్ కూడా ఇచ్చుకోవచ్చు. లేదా మనం మిక్సీకి వేసుకొని తొక్కలన్నీ బాగా గ్రైండ్ చేసుకొని అలా కూడా మనం ఫర్మెంట్ చేసి ఇచ్చుకొని స్ప్రే కూడా చేయొచ్చు మొక్కలకి. సో నేనైతే అలా స్ప్రే చేయకుండా ఇలా నాకు ఇలా అయితే నేను తయారు చేస్తాను అనమాట. చూసారా, వన్ వీక్ తర్వాత ఎంత చక్కగా మైక్రోబ్స్ వచ్చాయో. ఈ ఫైవ్ లీటర్స్ ఇందులో వచ్చేసి one one to ten one to ten రేషియోలో మనం నీళ్లు కలుపుకోవాలన్నమాట. అంటే ఒక లీటర్ ఫర్మెంట్ జ్యూస్కి టెన్ లీటర్స్ నీళ్లు కలుపుకోవాలి. ఇది వచ్చేసి నా థర్మాకోల్ బాక్స్. ఈజీగా ఇది ఫార్టీ టు ఫిఫ్టీ లీటర్స్ వరకు నీళ్ళు అయితే పడుతుంది. ఇందులో నేనైతే ఇది మొత్తం వేసేసి మొత్తం ఫుల్ చేసేసుకొని అన్ని మొక్కలకి ఇస్తాను. ఒక పూల మొక్కలకే కాదు, ఇది అన్ని రకాల మొక్కలకి మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది కనుక ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. అందరూ నన్ను అడుగుతారు, నీ మొక్కలు చాలా పచ్చగా ఉంటాయి, ఏంటి సీక్రెట్ అంటే ఇదేనండి సీక్రెట్, వేరే అయితే ఏమీ లేదు. మనం మొక్కలకి అప్పుడప్పుడు మనం ఈ ఎండలకి తాళలేక రకరకాల డ్రింక్స్, జ్యూస్లు అన్నీ తాగుతూ ఉంటాము. సో మన మొక్కలు కూడా మనలాగే అండి, ఉత్తి నీళ్ళతో అవి దాహం తీర్చుకోలేవు. అందుకని అప్పుడప్పుడు ఇలా ఇచ్చామంటే వాటి దాహం కూడా తిన్నట్టు ఉంటుంది, మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి నావి మందారాల మొక్కలు అన్నమాట. వీటికి నేను ఫస్ట్ మొక్కలకి పూల మొక్కలకే ఇస్తున్నాను, తర్వాత వెజిటేబుల్స్ కూడా ఇస్తాను నేను. వాటర్ అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను, నా గార్డెన్లో ఉన్న ప్రతి చెట్టుకి ఇచ్చేస్తాను. నాకు ఒక యాభై లీటర్ల నీళ్ళు అయితే గనక మొత్తం నాకున్న చెట్లన్నిటికీ సరిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.